క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మరి పౌలు అలాగే శ్రీజ యొక్క వివాహ దినాన్ని మనం పురస్కరించుకుని చిన్న కూడికను ఏర్పాటు చేయడానికి ప్రభు కృప చూపించారు. ఏది ఏమైనా మానవ జీవితంలో జరిగేటువంటి ప్రతి తంతుకి ఒక కారణం ఉంటుంది. అది మంచిది అని ప్రభు సన్నిధానములో మనము దాన్ని ఆలోచించినప్పుడు ప్రతి విషయములో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అనేటువంటిది అది గొప్ప సంగతి. మరి పెళ్ళైన నాట నుండి నేటి వరకు వారి వైవాహిక జీవితంలో మరి ఎన్నో మరి కష్టాలు గుండా, నష్టాలు గుండా, ఇబ్బందులు గుండా వాళ్ళు వెళుతూ మరి ఇద్దరూ కలిసి మరి వారి దాంపత్యాన్ని మరి కొనసాగించటానికి ప్రభు కృప చూపించారు. 25 అంటే సిల్వర్ జూబ్లీ అంటారు దీన్ని, సిల్వర్ జూబ్లీ. దీని తర్వాత ఇంకోటి ఉంటుంది 50 సంవత్సరాలకి, అప్పుడు అది గోల్డెన్. అప్పటి వరకు కూడా ఉంటారులే మీరు, అది కూడా 50 సంవత్సరాలు అయితే అది చేసుకుంటారు. తర్వాత 100 సంవత్సరాలు అది మనం చెప్పలేము, అప్పటికి కూడా ఒకటి చేస్తూ ఉంటారు ఇట్లాగా. సరే, ఈ 25 సంవత్సరాల ఈ వైవాహిక జీవితంలో మరి దేవుడు మిమ్మల్ని ప్రేమించి కనికరించి మరి 26వ సంవత్సరంలో అడుగు పెట్టడానికి ప్రభు కృప చూపించారు. గడిచిన సంవత్సరాలన్నీ కూడా దేవుడు తన మహత్తరమైనటువంటి కృపచేత నడిపించారు. సరే, మీరు వివాహము చేసుకున్నటువంటిది ఆ సంగతి ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు ఏ దేవుడైతే మిమ్మల్ని జతపరిచినాడో చిట్ట చివరి మొత్తానికి ఆ దేవుని దగ్గర మీరు రాగలిగినారు. ఎందుకంటే పెళ్ళిళ్ళు పరలోకంలో నిర్ణయించబడతాయి అంటారు కదా, అర్థమవుతుందా? పెళ్ళిళ్ళు ఎక్కడ నిర్ణయించబడతాయి? పరలోకం నిర్ణయించబడతాయి. ఆదాము తయారు చేసిన తర్వాత దేవుడు ఆదాము యొక్క పక్కటెముక నుండి తీసి ఆ హవ్వను ఏర్పరిచినట్లుగా ఈ లోకములో మనకు సాటిన సహాయాన్ని ఏర్పరచని దేవుడు మన ఎముక అంటే పురుషులకు చెబుతున్నాను, ఆ దేవుడు ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా సిద్ధపరిచాడు. అయితే హిందువులైనా క్రైస్తవులైనా సరే దేవుని అనుమతి లేకుండా ఏది కూడా జరగదు అలా తప్పగా. సరే, అందులో వైవాహిక జీవితం అనేటువంటిది, భార్య భర్తలను కలపటం అనేటువంటిది ఇది చాలా దేవుని యొక్క అనాది కాల యొక్క సంకల్పం.
ఒక పురుషుడు ఒక స్త్రీ ఇద్దరిని కూడా దేవుడు జతపరుస్తున్నాడంటే వారి వెనకాల దేవుని ఒక నిర్దిష్టమైన ఒక ప్రణాళిక ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ కలిసి ఈ భూమి మీద జతపరచబడినప్పుడు వీళ్ళిద్దరి ద్వారా దేవుడు కొంత పని చేయాలనుకుంటాడు. అదేమిటంటే తన చిత్తమును ఖచ్చితంగా భూమి మీద జరిగించాలి. అది కేవలం మనుషులటువంటి మన ద్వారా మాత్రమే అది జరుగుతుంది. అందుకనే కుటుంబ వ్యవస్థను దేవుడు చాలా పెద్ద పీటే వేశాడు ప్రపంచంలో. బైబిల్ గ్రంథంలో అంతే, ఒక కుటుంబము ద్వారానే ప్రపంచాన్ని దేవుడు కలగజేశాడు. కుటుంబమే లేకపోతే ప్రపంచం మనుగడ ఉండకపోయేది. కాబట్టి కుటుంబం పట్ల దేవుని గురించిన నిర్దిష్టమైన తలంపులు చాలా ప్రాముఖ్యమైనవి. భార్యాభర్తల మధ్య కూడా అలాంటి ఆలోచనతో మరి క్రైస్తవులముగా దేవుని పిల్లలముగా మనం ఆ ఆలోచన కలిగి అటువంటి మనస్సు కలిగి మనం బతుకుతున్నప్పుడు తప్పనిసరిగా దేవుడు మన ఉద్దేశాలను ఆయన నెరవేరుస్తూ ఉంటాడు. ఈ వచనములో ఇక్కడ ఇద్దరు భార్యాభర్తలు కనిపిస్తారు మనకి. వీళ్ళిద్దరూ ఎవరంటే జకరియా, ఎలిజబెతులు. వీరిని గురించి ఒక మంచి స్టేట్మెంట్ ఇస్తున్నాడు దేవుడు. ఏమంటున్నాడు 6వ వచనములో? వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి అని మనం చదువుతున్నాం. ఎంత మంచి సాక్ష్యం ఇది. వీరిద్దరు అన్నాడు. వీరిద్దరు ఏమండి, మీలో ఏ ఇద్దరు నా నామమును కూడి ఏకీభవించి ప్రార్థన చేస్తే నేను వారి ప్రార్థన వింటానని చెప్పినటువంటి దేవుడు ఎవరిని గురించి మాట్లాడిండంటే భార్యాభర్తల గురించి మాట్లాడాడు. ఇద్దరు కలిసి వివాహం ఆడతారు, ఇద్దరు కలిసి కాపురం చేస్తారు, ఇద్దరు కలిసి మార్కెట్కి వెళ్తారు, ఇద్దరు కలిసి ఏమండి పొలానికి వెళ్ళొచ్చు, ఇద్దరు కలిసి ఒకే బెడ్ మీద పడుకోవచ్చు. కానీ ఇద్దరు కలిసి ప్రార్థన చేయడానికి మాత్రం ఇది కాస్త జరగట్లేదు మన జీవితంలో. అందుకని దేవుడు అన్నాడు, మీరు ఏ ఇద్దరు కలిసి ఒక ప్రార్థన చేస్తారో అది ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో చేస్తాడు. ఇది వీరి జీవితంలో అది 100కి 100 పాళ్ళు జరిగినట్లుగా మనకు కనబడుతుంది. అందుకని వీరిద్దరు అన్నాడు కదా, వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున అన్నాడు. దేవుని యొక్క ప్రతి ఆజ్ఞల చొప్పున భార్యాభర్త ఇద్దరు కలిసి అలాగ నిరపరాధులుగా నడుచుకున్నారంట. నిరపరాధులు అంటే ఏంటి? నిరపరాధు అంటే ఏంటి అర్థం అంటే, ఇలా చెప్తాను చూడు. ఉదాహరణకు ఇప్పుడు ఇతను ఏ నేరము చేయలేదు అనుకోండి, ఇతను నిరపరాధి అనొచ్చు. ఆజ్ఞ ఉంది, ఆజ్ఞ జారీ చేయబడింది, ఆ ఆజ్ఞకు అనుకూలముగా ఆజ్ఞకు లోబడుతూ భార్యాభర్తలు ఇద్దరు కూడా వారు నడుచుకున్నారు.
నా మాట మీకు అర్థమవుతుందా? అంటే భర్త యొక్క కట్టడలు భర్త అనుసరించినాడు, భార్య కట్టడలు భార్య అనుసరించింది. భార్య భర్త ఇద్దరు కలిసి కూడా వారి వారి విధులను వీరు నిర్వర్తించగలిగినారు. కాబట్టి ఆ విషయములు వీళ్ళిద్దరు ఎవరంటే నిరపరాధులు. ఎవరంటే వీళ్ళు నిరపరాధులు. ఎలిజబెత్ మీద కానీ జకరియా మీద కానీ దేవుడు నేరం మోపడానికి ఛాన్స్ లేదు, అలాంటి అవకాశం ఇవ్వలేదు వారికి. ఎందుకంటే అంత నిక్కచ్చంగా దేవుని దృష్టికి వీరు నీతిమంతులుగా నడవగలిగినారు. అందుకనే ఆయన దృష్టికి వీరు నీతిమంతులుగా అగుపడితే మరి మనుషుల దృష్టిలో ఇంకెంత ఎలా కనబడాలి వీళ్ళు? దేవుని దృష్టికే నీతిమంతులుగా అగబడినప్పుడు మనుషులు ఇంకెంత ఘనత వహించి ఉండొచ్చు బహుశా వీళ్ళు. కాబట్టి అంటే దేవుణ్ణి ఘనపరచువాడు, దేవుని ఘనపరచువాడు మనుషుల చేత కూడా ఘనపరచబడతాడు. వాక్యం చెబుతుంది కదా, నన్ను ఘనపరచువారిని నేను ఘనపరచెదను. దేవుడు ఇప్పుడు దేవుని మనం ఘనపరుస్తున్నప్పుడు దేవుడు మనను కూడా ఖచ్చితంగా ఘనపరుస్తాడు, తప్పకుండా ఘనపరుస్తాడు. ఇక్కడ ఒక మాట ఇక్కడ ఉంది, వీళ్ళు ఎంత మంచి భక్తి చేస్తా ఉంటే, ఇంత మంచి ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున వీరు నిరపరాధులకు బ్రతుకుతా ఉంటే, ప్రభు దృష్టికి వీరు నీతిమంతులుగా కనబడతా ఉంటే, వీరికి ఒక లోపం ఉంది. ఏంటంటే వీరికి పిల్లలు లేరు. ఏం లేరు వీళ్ళిద్దరికి? ఎలిజబెత్ గుడ్రాలు అని మనం చదువుతున్నాం. ఏమండి, గుడ్రాలు కానీ మనం చదువుతున్నాం. ఏమండి, ఈ మాట కొంచెం మనకి బాధగా అనిపించవచ్చు. ఎందుకంటే ఇంత మంచి లోపం లేని వారికి ఉన్నాడు కదా. ఏమండి, ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞ చొప్పున బ్రతుకుతున్నప్పుడు వీరికి ప్రభు దృష్టికి నీతిమంతులుగా బ్రతుకుతున్న వీరి జీవితంలో ఈ లోపం ఏంటండి? ఈ లోపం ఏంటి? ఒకవేళ ఇది దేవుడు, ఒకవేళ ఇది ఆయన అనుకున్న టైంలో ఇవ్వాలనుకుండు అని ఆగాడేమో అనిపిస్తా ఉంటుంది కొన్నిసార్లు. ఏమండి, ఎవరు ఊహించిన రీతిలో ముసలి వృద్ధ కాలంలో, ఏమండి, వారి వృద్ధాప్యములో ఏమండి, అప్పటికే ఆ పిల్లలకనే సైన్యం ఊడిపోయింది కూడా. అలాంటి టైంలో ఏమండి, వారు ఎప్పుడు కూడా నిరాశ పడలేదు, ఎప్పుడు కూడా దేవుని దగ్గర సణుగ్గులేదు. వాళ్ళు మేము ఇంత ప్రార్థన చేస్తున్నాం, ఇంత భక్తి చేస్తున్నాం, ఏమండి, ఇంత మేము ప్రేయర్ఫుల్గా ఉన్నాం, ఇంత నమ్మకంగా ఉన్నాం, ప్రభుకు లోబడగలుగుతున్నాం, మాకెందుకు ఇవ్వవు ప్రభు అని చెప్పి దేవుణ్ణి నసపెట్టలేదు. వాళ్ళు నసపెట్టలేదు, దేవుని గట్టిగా అడగను లేదు. నువ్వు ఇచ్చినప్పుడే మేము తీసుకుంటాం, ఇచ్చినా స్తోత్రం, ఇవ్వకపోయినా స్తోత్రం అనేటువంటి ఆ తలంపులకు వెళ్ళిపోయారు వీళ్ళు. అదే మనమైతే మా మంజుల, మనమైతే ఏం చేస్తాం? మనం చేసే మిడిమిడి భక్తి దాన్ని బట్టి నాకు ఇస్తావా చేస్తావా, ఇస్తే వస్తా, లేకపోతే మానేస్తా అనేటువంటి తత్వంలో మనం వెళ్ళిపోతాం మనం. కానీ వీళ్ళిద్దరు మైండ్ సెట్ చూడండి ఇక్కడ, ఇద్దరు మైండ్ సెట్ చూడండి ఇక్కడ, భార్య భర్తల మైండ్ సెట్ చూడండి. వీళ్ళిద్దరి మైండ్ సెట్ ఒకే తలంపు కలిగి ఉన్నారు, ఒకే మనస్సు కలిగి ఉన్నారు, ఒకే భక్తి కలిగి, ఒకే అంటే భార్య ఇద్దరు కూడా ఒకే కోలమానములు వెళుతున్నారు. వీళ్ళు రైలు పట్టల్లాగా వెళ్తున్నారు. ఒకవేళ భర్త యొక్క ఆధ్యాత్మిక స్టాండర్డ్ ఎక్కువై ఉండి భార్య కూడా కొంచెం నామకార్థంగా ఉండుంటే గనక అది పెద్ద తలపోటే. ఏం పెట్టాడు నీ దేవుడు, ఇచ్చిండా పిల్లల్ని అని పెట్టేది. అదే గయ్యాలి భార్య అయితే గనక. కానీ చూడండి ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ చూడండి ఎంత బాగుందో. ఎప్పుడు కూడా ఒకరినొకరు నిందించుకోలేదు వారు, ఒకరినొకరు కించపరుచుకోలేదు, సణుక్కోలేదు. వాళ్ళు ఇద్దరు కలిసి దేవుని ఒకే కోలమానములు ఆరాధించగలిగినారు. భార్యాభర్తలకు మంచి ఆదర్శన వీరు. మన భక్తి జీవితంలో కూడా, మన దాంపత్యంలో కూడా మనం చేయవలసిన పని అదే. ఏవండి, ఇక్కడ నేనెక్కువ నువ్వెక్కువ అని కాదు, ఇద్దరు కలిసి వారు దేవుని దగ్గర లోబడ్డారు. ఇద్దరు కలిసి సకలమైన ఆజ్ఞల చొప్పున వాళ్ళు ప్రభుకు లోబడుతూ ప్రభు యొక్క నీతిని యావత్తు జరిగిస్తూ వచ్చారు. అది ప్రభు వారి దృష్టిలో, ప్రభు దృష్టికి అది ఘనముగా ఎంచబడేసరికి ఏమండి దేవునికి నచ్చింది. వారికి ఓపిక పట్టాడు, ఏం చేస్తారో ఏం చేస్తారో అని. చివరికి అందులో వీళ్ళు మరల మామూలు మనుషులు కాదు. ఎవరు వీళ్ళు? ఎవరంటే వీళ్ళు యాజకులు, దేవుని సేవ చేసే యాజకులు, దేవుని పరిచారకులు, పరిచర్య చేసేటువంటి యాజకుడు. ఏమండి, ఒక యాజకుడు ఉండి ఒక పరిచారకుడు, ఒక దేవుని పరిచర్యలు కొనసాగుతున్న ఒక దేవుని సేవకుడికి ఏమండి ఎంత ఎంత అది ఒకవేళ ఇది జరగకపోతే ఎంత నిందలు వస్తాయి, ఎంత అవమానం. ఏ వారికే పిల్లలు లేరంట, వాళ్ళ దగ్గరికి ఏం ప్రార్థనకి వెళ్తావు నువ్వు అంటారా లేదా? వారికే స్వస్థత కలగట్లేదు, వాళ్ళ దగ్గర మనకి ఎందుకు వెళ్ళాలి అనేటువంటి ధోరణి కూడా ప్రజెంట్ డేస్ మనం గమనిస్తూ ఉన్నాం. కానీ వాళ్ళిద్దరూ నడుస్తున్న వైఖరిని బట్టి చూస్తే చాలా అద్భుతంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అద్భుతం ఏంటంటే ప్రియులారా, ఇక్కడ చూడండి, ఇక్కడ వారు చూడండి, ఇక్కడ నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి అన్నాడు. తర్వాత ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులైరి. దేవునికి స్తోత్రం. వృద్ధులు అని ఎప్పుడు అంటాం చెప్పండి? వృద్ధులు అని ఎప్పుడు అంటాం మనం? ఇప్పుడు వీళ్ళిద్దరిని వృద్ధులు అనొచ్చా మనం? మంచి యవనములో ఉన్నారు, యవనస్తులు.
మంచి యవనస్తులు. వృద్ధులను ఎవరినంటాం మనం? ఇప్పుడు పౌలు వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు వీళ్ళు కొంచెం వృద్ధులుగా మనం అనొచ్చు, ఎందుకు వాళ్ళ వయస్సు అట్లా కనబడుతుంది కాబట్టి. అంటే వాళ్ళు పెళ్లి అయిన నాట నుండి ఆ వృద్ధాప్యములో వచ్చేంత వరకు ఎంత అండర్స్టాండింగ్, ఎంత అండర్స్టాండింగ్. ఏమా శ్రీజ, మీరు కూడా అలాగే ఉన్నారంటే అంత ప్రభు దగ్గర అంత వృద్ధాప్యములో ఉండి కూడా దేవుని కొరకు నమ్మకంగా బ్రతకటానికి వీళ్ళు ప్రయత్నము చేశారు. ఇంకో మాట చెప్తాను, మనం ఎంత నమ్మకంగా దేవుని దగ్గర బ్రతుకుతామో అంతే నమ్మకంగా తన దీవెనలు మన పట్ల ఖచ్చితంగా కుమ్మరిస్తాడు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఊహించలేదు, కానీ వారి కడుపుల నుండి ఏమండి బాప్తిస్మ యోహానును దేవుడు తీసుకొచ్చాడు. ఆయన ఎవరంటే ప్రభు యొక్క మార్గము సరాలము చేయటానికి పుట్టినటువంటి కుమారుడు, గొప్ప ప్రవక్త, రోషము కలిగినటువంటి దేవుని కొరకు రోషము కలిగినటువంటి కుమారుడు పుట్టాడు. ఎలిజబెతు ఏవండి గర్భము దాల్చిన తర్వాత ఏవండి మరియమ్మ వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు శుభవచనం పలుకుతున్నప్పుడు వాళ్ళ గర్భంలో ఉన్న శిశువు అంటే గంతులు వేస్తానని మనం చదువుతున్నాం. అంటే ఇదంతా కూడా దేవుని ప్రణాళిక, దేవునికి ఆలోచన. ఏమండి ఆ బాప్తిస్మిచ్చి యోహాను ఏమండి ఆయన తిన్న తిండి అని చెప్పిన మిడతలు తిన్నాడు, తర్వాత పురుగులు, తర్వాత తేనె, ఇవి తిన్నాడు. ఆయన ఎక్కువగా మనుషుల మధ్య నివసించలేదు, ఆయన అరణ్యంలో బ్రతికినాడు. ఆయన రోషముతో జీవించాడు, ప్రభు కొరకు మార్గాన్ని సరళము చేశాడు. నేనేమంటానంటే ఒకవేళ దేవుని కొరకు మనం ఇంత నమ్మకంగా బ్రతికితే రేపు మనల్ని బట్టి మన పిల్లల్ని కూడా అంతే బలంగా వాడుకుంటాడేమో ఆయన, వాడుకోవచ్చు. ప్రతి అవసర తక్కర కూడా మనల్ని బట్టి తీరుస్తాడు ఆయన. ఎందుకంటే ఇక్కడ జకరియా ఎలిజబెతులు ఇద్దరూ కలిసి దేవుని సకల ఆజ్ఞలు చొప్పున నమ్మకత్వాన్ని వీళ్ళు కలిగి బ్రతికినట్లుగా మనం చూస్తున్నాం. ఈ మాట నాకు వీళ్ళిద్దరిని బట్టి నాకు ఏమర్థమవుతుందంటే వీళ్ళిద్దరూ ఏక మనసు కలిగి జీవించారు, ఏక మనసు కలిగి జీవించారు. రెండోది, ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ కనబడుతుంది వీళ్ళిద్దరి మధ్య. ఏం కనబడుతుంది? ప్రేమ కనబడుతుంది. తర్వాత మొదట ఏం చెప్పాను మీకు?
ఏక మనసు, తర్వాత ప్రేమ కనబడుతుంది, తర్వాత మూడోది నమ్మకత్వం కూడా కనబడుతుంది. ఈ వచనం మనం చూస్తే వాళ్ళిద్దరి మధ్య వాళ్ళిద్దరు మైండ్ సెట్ కూడా ఒకటి, అంటే మైండ్ సెట్ కూడా మనసంతా ఒకటే, మైనస్ కూడా ఒకటే. అంటే దేవుణ్ణి ఆరాధించే విషయంలో కానీ ఏ విషయంలో సరే వాళ్ళు ఒకే మైండ్ సెట్ కలిగి బతుకుతున్నారు. తర్వాత వాళ్ళ స్పిరిచువల్ స్టాండర్డ్ కూడా ఒకే స్థాయిలో ఉంది, ఒకే స్థాయిలో ఉంది. అంటే అంత బాగా వీళ్ళు దేవుని దగ్గరికి సమీపించగలిగారు కాబట్టి, అంత బాగా దేవునికి సమీపించగలిగారు కాబట్టి దేవుడు వీరి జీవితంలో గొప్ప కార్యము చేశాడు. ఏమండి, ఆ స్థాయికి మనం రాగలగాలి. ఇక్కడ ఎట్లా ఉంటుందంటే మన జీవితంలో భార్యలు కొంచెం ప్రార్థన చేస్తే భర్తలు కొంచెం తక్కువ ఉంటారు, స్థాయిలో ఉంటారు. లేక వీళ్ళు ఎక్కువ ఉంటే వీళ్ళు తక్కువ ఉంటారు, అంటే బ్యాలెన్స్ ఉండదు అన్నమాట. అందుకని కుటుంబంలో కొంత కలవరం, గలిబిలి చూస్తూ ఉంటాం. వీళ్ళ అమ్మలు వీళ్ళు చెప్తూ ఉంటారు అనమాట, నువ్వు ప్రార్థన చేయు, నువ్వు అలాగే ఉంటావు, నువ్వు అంతే, నువ్వు అంతే అంటావు, ఆయన అంతే వెళ్ళిపోతాడు ఇక. కాబట్టి ఇలా కాకుండా కొంచెం ప్రేమతో మనం జయించగలిగితే, ప్రేమతో చెబితే ఖచ్చితంగా వారు మన మాటకు లోబడతారు. కుటుంబము అందుకని జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇంటిని ఊడపెరుకును అన్నాడు. కొంతమంది గయ్యాలు స్త్రీలు ఉంటారు, అది వేరే సంగతి. అలాంటి వారితో ఉండడం కంటే అటుకు మీద ఉండడం బెటర్. అక్కడ ఎక్కడ అటుకు మీద ఉండడం, అక్కడే కాపురం చేయడం, అక్కడే ఉండిపోవడం బెటర్ అంట. కిందకి దగ్గర ఆయన అక్కడే ఉండు అంటారు. ఎందుకంటే వీళ్ళ నోరు అంత పెద్దగా ఉంటుంది అనమాట గయ్యాలితో. కాబట్టి జ్ఞానం కలిగి బ్రతికితే ఒక కుటుంబం వ్యవస్థను కట్టుకోవడానికి నేనేమంటానంటే ఆ కుటుంబం కట్టబడాలంటే దానికి కీ స్త్రీ చేతికి ఇచ్చాడు దేవుడు. ఎవరి చేతికి? అందుకనే కదా జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అన్నాడంటే ఏంటి? జ్ఞానం లేని స్త్రీ, ప్రతి స్త్రీ ఏమవుతుంది? ఆ ఇల్లును కుప్పకూల్చుకుంటుంది, కుప్పకూల్చుకుంటుంది. త్రాగుబోతు కావచ్చు, తిరుగుబోతే కావచ్చు, చెడ్డోడే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కాక ఈమె నిజంగా ఒక సహనం కలిగిన ఒక స్త్రీ, ఒక ప్రార్థన ప్రేయర్ఫుల్గా కలిగి ఉండగలిగితే ఖచ్చితంగా దేవుడు ఈమెను బట్టి ఆ వ్యక్తి ఖచ్చితంగా మారుతాడు కూడా. అది భార్యాభర్తల మధ్య దేవుడు చిట్టునకు గొప్ప ఒక నిబంధన, లేకపోతే ఒక మంచి కమ్యూనికేషన్ అనుకోవచ్చు మనం. కాబట్టి జకరియా ఎలిజబెత్తును బట్టి మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే, వీళ్ళిద్దరూ కూడా మంచి ప్రేయర్లో ఉన్నారు, మంచి మనస్సు కలిగి బతికినారు. వీళ్ళిద్దరు మైండ్ సెట్ ఒకటి ఉంది, ఏక మనస్సు కలిగి ప్రభును వెంబడించారు, ఏక ఆత్మతో ప్రభును ఆరాధించగలిగినారు. తర్వాత ఒకే విశ్వాసంలో కొనసాగించబడ్డారు. తర్వాత ఎప్పుడు కూడా సనుక్కోలేదు వీళ్ళు. ఎప్పుడు కూడా ఏ వచ్చినా సరే వారి లోపము, వారి లోపాన్ని బట్టి ఎప్పుడు కూడా ఎన్నడే కానీ వారు బాధపడినట్టుగా మనకు కూడా కనపడదు.
ఎందుకంటే లోపమున్నా ఒక జరగట్లేదు, మాకు అవ్వట్లేదని ఎప్పుడు కూడా వాడి పిటిషన్ దేవుని దగ్గర పెట్టినట్టు కూడా లేదు. ఎందుకంటే అన్నీ కూడా ఆయన కాలంలో జరుగుతుంది అని మీద విశ్వాసముతో కొనసాగించబడ్డారు. కాబట్టి భార్యాభర్తల విషయంలో మనం ఏ విషయమైనా సరే మన భార్యాభర్తలుగా లేక మన దాంపత్య జీవితంలో మన వరకు మనం ఆలోచించినప్పుడు మన పూర్తిగా ఆధారపడవలసింది ఎవరి మీద అంటే దేవుని మీదనే. ఇద్దరు కలిసి మనం ఆయన వైపు చూస్తున్నప్పుడు, ఆయన వైపు కొనసాగుతున్నప్పుడు, ఆయన ఆరాధిస్తున్నప్పుడు, ఆయన మీద విశ్వాసముతో ముందుకు వెళ్తున్నప్పుడు దేవుడు చేయలేని కార్యమంటూ ఏది కూడా ఉండదు అని వాక్యం మనకు చాలా ఘంటాపదంగా చెప్తా ఉంది. కాబట్టి ప్రియులారా, ప్రార్థన చేద్దాం. ప్రభు మరి వారి దాంపత్య జీవితంలో మరి ప్రభు కనికరించి మరొక ఏడు వారిని బలపరిచి మరి నూతనటువంటి సంవత్సరంలో అడుగు పెట్టడానికి ప్రభు కృప చూపి ఉండగా, మరి మన దాంపత్య జీవితంలో కూడా మనం కూడా ఎటువంటి వైఖరి మనం కలిగి ఉన్నామో ఆ విషయాలు కూడా మనం ఆలోచించుకుంటూ ప్రభు దగ్గర మనం ప్రార్థన చేసి ప్రభుని అడుగుదాం. శ్రీజ అలాగే పౌలు ఇక్కడికి వస్తే వాళ్ళిద్దరి కోసం మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి కేకు కట్ చేద్దాం.